Taste Daily. Taste the Daily.
Amaravati ఏపీకి గ్రోత్ ఇంజిన్. రాజధాని అభివృద్ధికి, రైతుల భవిష్యత్తుకు నాది భరోసా అంటున్నారు CM Chandrababu. అమరావతి రైతులతో సమావేశమైన చంద్రబాబు కీలక విషయాలు ప్రస్తావన తెచ్చారు. అమరావతి అభివృద్ధి, విస్తరణ ప్రణాళికలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ క్యాపిటల్ డెవలప్మెంట్ పై చంద్రబాబు ప్లాన్ ఏంటి? అమరావతి పరిధి ఇంకా పెంచనున్నారా?
కూటమి ప్రభుత్వం అమరావతి నిర్మాణం, అభివృద్ధి కోసం అనేక చర్యలు తీసుకుంటుంది. ఓవైపు అమరావతిని అభివృద్ధి చేస్తూనే మరోవైపు భవిష్యత్ అవసరాల కోసం మరింత విస్తరించేందుకు రెడీ అవుతోంది. హైదరాబాద్ తరహాలో అమరావతి అభివృద్ధి చెందాలంటే ఇరవై తొమ్మిది గ్రామాల పరిధి సరిపోదని చంద్రబాబు భావిస్తున్నారు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న కోర్ క్యాపిటల్ పరిధి విస్తరించకపోతే అదో మున్సిపాలిటీలా మిగిలిపోతుందని అభిప్రాయపడ్డారు. అమరావతిని ఓ మామూలు నగరంగా కాకుండా ప్రపంచ స్థాయి నగరంగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నామని, అమరావతి ఆ స్థాయిలో అభివృద్ధి చెందాలంటే తాను తీసుకునే నిర్ణయాలకు రైతుల నుంచి కూడా మద్దతు కావాలని సీఎం కోరారు. రాజధానికి భూములిచ్చిన రైతులుగా వారిపై అభిమానం, కృతజ్ఞత ఉన్నాయని తెలిపారు. కొన్ని సమస్యల విషయంలో అసంతృప్తిగా ఉన్న అమరావతి రైతులతో సమావేశమైన చంద్రబాబు కీలక అంశాలపై చర్చించి వారికి భరోసానిచ్చారు. ఈ భేటీలో రైతులు తమ సమస్యలు చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తే చంద్రబాబు కూడా అమరావతి అభివృద్ధి ప్రణాళికపై రైతులతో మనసు విప్పి మాట్లాడారు. అమరావతి ప్రాంతానికి, రాజధాని రైతులకు న్యాయం చేసే బాధ్యత తనదే అన్నారు చంద్రబాబు. అమరావతే రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్గా ఉంటుందని, ఇక్కడ జరిగిన అభివృద్ధి ఫలాలను రాజధాని రైతులే ముందు అందుకోవాలన్నారు. అభివృద్ధి ఫలాలు ఎలా ఉంటాయో హైదరాబాద్ను చూస్తే అర్థమవుతుందన్నారు చంద్రబాబు. తన హయాంలో భూసేకరణ విషయంలో ఇబ్బందులు రాలేదని, రానున్న రోజుల్లో భూముల ధరలు పెరగబోతున్నాయని తెలిపారు. రిటర్నబుల్ ప్లాట్లను ఎవరూ అమ్ముకోవద్దని సూచించారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అమరావతి పర్యటన నేపథ్యంలో క్యాపిటల్ గెయిన్స్ పై మరో రెండేళ్లు పన్ను మినహాయింపు పొడిగించేలా కేంద్రాన్ని కోరాలని రాజధాని ప్రాంత రైతులు ముఖ్యమంత్రి చంద్రబాబును కోరారు. రైతుల సమస్యల పరిష్కారానికి సీఎం సానుకూలంగా స్పందించారు. పరిష్కరించదగ్గ సమస్యలన్నిటికీ త్రిసభ్య కమిటీ న్యాయం చేస్తుందని తెలిపారు. అమరావతికి వ్యతిరేకంగా కొందరు కావాలనే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని రైతులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. అసత్య ప్రచారాన్ని కట్టడి చేస్తామని చంద్రబాబు భరోసానిచ్చారు. అమరావతి ఉద్యమంలో భాగంగా అనేక జేఏసీలు వచ్చాయని, ఇప్పుడు రైతులంతా కలిసి అమరావతి డెవలప్మెంట్ అసోసియేషన్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవాలని సీఎం రాజధాని రైతులకు సూచించారు. అమరావతి రైతుల అభివృద్ధికి, భవిష్యత్తుకు తాను పూర్తి కమిట్మెంట్తో ఉన్నా అని చెప్పారు చంద్రబాబు. మొత్తంగా చంద్రబాబుతో సమావేశం పట్ల రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇటు అమరావతిపై ప్రభుత్వం భవిష్యత్ ప్లాన్ ఏంటో కూడా స్పష్టమైంది.